మళ్ళీ పోలేదు ఆ అమ్మకి హెల్త్ బాగుంది తెలుసా ఇంకా ఆవిడ ఆవిడకి ఏ టెక్నర్ పనేమి చేయకూడదు ఇంకా ఆవిడకి పని చేయడం గట్టా అన్ని ఫుడ్ అన్ని పెట్టడం చేయాలి ఇంటికాడ ఉండేవా ఎని రోజులైంది మనం నిలిపేసి చదువు నిలిపేసి టెన్త్ క్లాస్ ఫోర్ ఇయర్స్ అయిన టూ థౌసండ్ ట్వంటీలో చేశాను టూ తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా ఇంటర్ మేటట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా కష్టాలు వచ్చాయని వదిలిపెట్టేయూడదు కదా నీ భవిష్యత్తు కూడా ఉంటాయి కదా ఒకవేళ మదర్కి బాధ్యత ఆ బాధ్యత చేస్తూనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా చదివిచ్చాక అన్నకు కొంచెం ఇప్పుడు జాబ్ చేస్తున్నారు కదా సార్ ఆ సేవింగ్స్ లో కొంచెం నన్ను కూడా చదివిద్దామని ఇంటర్ నువ్వు బయట పోయి చదువుకుంటావా లేకుంటే ఇంటి పేరు అదే అమ్మా నమస్కారం అండి నమస్తే అమ్మా అదమ్మా రండి కూర్చోమా కూర్చో కూర్చో ఏంటమ్మా ఎట్లున్నావు అంత కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు ధైర్యంగా ఉంటావు ధైర్యంగా ఉంటే ఫేస్ చేసే ఇంతవరకు కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు అంతవరకు బాగా చేసావు

పదమూడు వేలు ఇస్తారు రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది నువ్వు ఏమారిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే నీ తెలివితేటలు బట్టే నీకు జీతాలు వస్తాయి అంతేగాని తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు నువ్వు బాగా పని చేస్తే ఎక్కువ వస్తుంది అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది దానికి నువ్వు ఎప్పటికప్పుడు నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ టెక్నికల్ నాకు టెక్నికల్ స్కిల్స్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్ అప్గ్రేడేషన్ చేసుకోకపోతే అప్గ్రేడేషన్ ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కట్అప్ చేసేదంతా స్కిల్ అప్గ్రే స్కిల్ సెట్ బేస్డ్ అయిన చేసుకుని చేసుకుంటాను కాబట్టి నేను అందరిలో కూడా ఫాలో అప్ ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్ ఏఏ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను స్కిల్ సెట్స్ అన్ని అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను నువ్వేం చేస్తున్నా వ్యవసాయ కూలిపని కూలిపనికెళ్ళా సార్ కూలిపని ఎన్ని రోజులు పోతున్నావు కూలిపని హాస్పిటల్ తీసుకెళ్ళండి వారానికి మూడు రోజులు పడుతుంది హాస్పిటల్ మూడు రోజులు రోజులు ఏదోటి ఉంటే వెళ్తాం లేకపోతే ఎప్పుడు ఇది చేసావు నువ్వు అప్పుడు ఎప్పుడు ఇచ్చారు సొంతదండి సొంతదేనండి అయితే వారానికి మూడు రోజులు అయినా కూడా వస్తారండి ఉన్న తెల్ల మూడో రోజున ఉంటే బయటకు పిలుస్తారండి పనిలోకి రమ్మని అదే వ్యవసాయం పనులండి ఆగితే అని కట్టేదని కోత అని గట్లంకలు కానీ ఇక్కడ కొంచెం ఐస్ ఫ్యాక్టరీలు గట్టా ఉన్నాయండి ఆ ఫ్యాక్టరీ పనికి వెళ్తారండి ఉన్న రోజున వెళ్తారండి లేని రోజున వెళ్ళారండి వచ్చిన తర్వాత నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నావు అమ్మా అట్లా అన్ని ఉన్నా నాకు బీబీ వల్ల పెరిగింది అని అన్నారండి బీబీ ఎక్కువ అయిపోయింది మళ్ళా అవి వచ్చేసింది అంటే అవు ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పళ్ళలోకి గట్ట వెళ్ళేదనండి ఇప్పుడు కాదండి అప్పుడు కొంచెం ఇప్పుడు అంటే ఇల్లు కట్టు అప్పుడు ఇంకా ఇల్లు కూడా లేదు సార్ టూ థౌసండ్ నుంచి ఇంకా చిన్నపిల్లలు మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళేవాళ్ళు ఆవిడకి ఎంత బాగా పోయినా అదే కాకుండా కొంచెం అటు ఇటులో ఒకరోజు ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోయే వెళ్ళి పని చేసుకుని వచ్చి ఇంట్లో మరి ఇంట్లో పని చేసుకుని మమ్మల్ని స్కూల్ ఫ్యామిలీ బిగినింగ్ టూ థౌజండ్ లెవెన్ సార్ లెవెన్ నుంచి నైన్టీన్ వరకు ట్వంటీ టూ వరకు ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ మెడిసిన్స్ మీద వచ్చారు సార్ సో ఆ కంట్రోల్ ఉంది కాబట్టి లెవెన్ ఇయర్స్ టైం ఇచ్చింది నాకు డిసీజ్ లేకపోతే ఇంకా చాలా అట్లయితే అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ఉంటే బాగా కదా కొంచెం బిగినింగ్ లో అంతా నువ్వు రైస్ తిన్నావు కదమ్మా రైస్ తిన్నావు అదే కదా ప్రాబ్లం కొంచెం డిలే అయ్యేది సార్ ఇంకా ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ మనం డయాలసిస్ ఆపగలిగేవాళ్ళం డాలసిస్ ఆపేవాళ్ళం ఓసారి కంట్రోల్ కూడా అయ్యి ఉండేది డయాబెటీస్ ఇది గేట్ వే ఫర్ ఆల్ డిసీజెస్ ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే కంట్రోల్లో లేకపోతే ఇంకా అన్ని డిసీజెస్ వచ్చేస్తాయి అక్కడి నుంచి మల్టీఆర్గన్స్ సింగ్ ఎదురు అవుతాయి ప్రాబ్లమ్ అక్కడ కేసులో పాస్ అయ్యే వాటి మార్లు వచ్చాయమ్మా

ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గరుండి చదువుకోవడం ఒకటి ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర నుండి కూడా నేర్చుకోవచ్చు అదే సమయంలో వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయ నువ్వు ఆ అమ్మాయిని చదివించి పైకి తీశారు అది నీ బాధ్యత ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా కదా ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు అందుకనే మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ అదే అందరికీ అంత మునుపంతా కూడా వచ్చేది కదా నేను ఎన్ని కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేసాం ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాం అందులో మేము ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి టైం టు టైం ఎట్లా టెస్ట్లు చేయాలి అవన్నీ కూడా పెడుతున్నాం అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ మీకు అకౌంట్ రాష్ట్రంలో ఉండేవాళ్ళందరికీ నీలాంటి వాళ్ళు ఒక ఆరేడు పర్సెంట్ ఉంటారు ఎక్కువ అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ లేకపోతే షుగర్ కానీ డయాబెటీస్ కానీ నరో ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి డిసీజ్ రాకుండా ఉండాలంటే తగ్గించుకోవాలంటే మన తినే తిండి పైన మన ఆలోచన మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాబు ఏం చేయాలి అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను అది అది ఒకసారి మాట్లాడదాం నేను చెప్తాను కలెక్టర్కి అవి కూడా చేయమంటాం ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా ప్లాస్టింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి నాలుగు లక్షలు అవుతుంది అధిగమించాలి రాష్ట్రం కూడా ఇబ్బందులు మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి మంది ఉన్నారు ఇంకా పని చేద్దాం మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి అప్పులు కూడా ఎంత ఉంది గా కరెక్ట్గా ఉంది చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి ఆ అప్పులన్నీ కట్టేసేయండి అతనికి ఎక్కడిన ఎక్కడ ఉద్యోగం ఇవ్వగలిగితే ఇప్పించండి ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చెప్పండి టీసీఎస్ అని ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం కడమని సెట్ అవుతారా ఓకే నేను చేపిస్తారా నేను చెప్తాను చేయమంటాను ఇల్లు కట్టించి ఓకే నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది నువ్వు ఆ పని చేయి తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు

మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పదివేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు చివరిని వస్తున్నారంటున్నారు సార్ మనం ఫేషియల్ ఇస్తున్నాం సార్ ఓకే ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ మెసేజ్ స్ట్రక్చర్డ్ మెసేజ్ అందరికీ ఎవరికి ఉంటే వాళ్ళకి ఆ మెసేజ్ ఎవరికి కదా మనం అరవై మూడు లక్షల మందికి ఇస్తే అరవై మూడు లక్షల మందికి వెళ్తాం స్ట్రక్చర్ మెసేజ్ అదే కూడా వినిపిస్తారు అంతే కదా ఓకే బయోమెట్రిక్ పని చేసుకుంటే ఫేషియల్ రికగ్నిషన్ ఫేషియల్ రికగ్నిషన్ పెడుతున్నారు కంప్లీట్ ఇస్తారు కూర్చోమ్మా నువ్వు కూర్చోమ్మా జాగ్రత్త చూసుకో నువ్వు జాగ్రత్త చూసుకో మీరు ఆ అప్పాయి ఒకటి వాళ్ళంతా మార్డర్స్ క్లియర్ చేయించేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటాం ఈ అమ్మాయిది మాత్రం డోన్ తేదీ ఇతని ఐస్ ఫ్యాక్టరీలో పెట్టించేసేయండి ఓకే రండి ఫ్యామిలీ అంతా రండి ఓకే అమ్మా ధైర్యండి गोपीनाथ पटना सचिवालय में वेलफेयर एंड एजुकेशन असिस्टेंट्स ओके अम्मा ओके अम्मा थैंक यू अम्मा थैंक यू थैंक यू ओके अम्मा थैंक यू अम्मा गुड लक अम्मा ओके बाबू थैंक यू अम्मा थैंक यू ओके